సినిమా పాట అని మీరు అనుకోకపోతే, నేను లోకస్తుడిగా ఉన్నప్పుడు కుటుంబ బాధ్యత కొరకు రేపబడినప్పుడు ఒక మూవీ సాంగ్ నన్ను ఎంతో ప్రభావితం చేసింది. సినిమా కవుల్లో కూడా కొంతమంది బైబిల్ చదివిన వాళ్ళు ఉన్నారు చదివిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు వేదాంత ధోరణిలో పాటలు రాశారు కొన్ని. ఆ పాటలలో సుశీల పాడినటువంటి ఒక పాట, అది ఒక మూవీలో నేను చిన్నప్పుడు విన్నాను. అందులో స్టోరీ ఏంటంటే, తల్లే కొడుకు దగ్గర పని మనిషిగా చేరింది. వాడు ఒక పనికి మాలిన కొడుకు, తల్లిదండ్రుల్ని వదిలేసి డబ్బున్న అమ్మాయిని చేసుకుని వెళ్ళిపోతాడు. ఒకసారి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పని పని కోసం వెతుకుతా ఆ ఇంటికి వచ్చింది. వచ్చినప్పుడు ఆ ఇంటి వాడు ఎవడంటే కొడుకే. కోడలు పనికి పెట్టుకుంటుంది, పని మనిషి. ఈమె కనపడ్డప్పుడల్లా కొడుక్కి మొఖం చిన్నబుచ్చుకుంటా ఉంటాడు, ఎందుకంటే వాళ్ళ అమ్మ. ఆమెకేమో తెలియదు. బహుశా నాకు గుర్తు అదే అనుకుంటా స్టోరీ, మరి అదో కాదో ఇప్పుడైతే నేను చాలా సంవత్సరాలు అయింది చూసి. తర్వాత ఆ ఇంట్లో పని మనిషిగా ఉంటుంది, కొడుకు ఇంట్లోనే అమ్మ, కోడలికి మాత్రం ఆమె అత్తయ్య గారని తెలియదు. అయితే ఆ కొడుకు కొడుకు పుడితే వాడి పుట్టినరోజు ఫంక్షన్కి ఒక పాట పాడిద్ది. ఆ పాటలో మాటలు చాలా నన్ను ప్రభావితం చేశాయి ఆ చిన్ననాడే. ఏంటంటే అది పాటలాగా పాడితే సినిమా పాటలు పాడుతున్నాడు అంటారేమో, ఎందుకు వచ్చిన గొడవ, మాటలే చెబుతాలే. కన్నవారి కలలు తెలుసుకోవాలి, కలలు ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. తనకు తాను సుఖపడితే తప్పు కాకున్నా తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న అని ఉంటుంది ఆ పదం. ఇది నన్ను మళ్ళీ అపార్థం చేసుకునేరు, షాలేం అనేది సినిమా పదాలు చెప్తున్నాడని. సినిమా పదాలైనా ఏ పదాలైనా పదంలో విలువ ఉంటే తప్పకుండా దాన్ని గౌరవించాల్సిందే. తర్వాత మరో సాంగ్లో అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే అని, ఏది తనంత తానై నీ దగ్గరికి రాదు, శోధించి సాధించాలి, అదే ధీరగుణం అంటాడు ఇంకో పాటలో.
అవునా? అదొక పాట. ఇవన్నీ మళ్ళీ పాడితే నాకు తెలుసు నా విమర్శకులు రెడీగా ఉంటారు, ఏ సినిమా పాట పాడాడు పాడాడు పాడు, అందులో విషయం పట్టించుకోరు. కానీ నేను వాటిని కూడా ఇందులో ఈ సందేశం ఉంది అనుకుంటే నేను దాన్ని తీసుకుంటాను. అంటే మంచి మాట చెప్పిన వాడు అన్యుడైనంత మాత్రాన నేను దాన్ని తిరస్కరించను. వాడు అన్యుడైనా క్రైస్తవుడైనా క్రైస్తవేతరుడైనా వాడు చెప్పిన దానిలో మంచి ఉంటే అది నాకు ఉపయోగపడేదైతే తప్పనిసరిగా నేను దాన్ని గౌరవించి తీరుతాను, తీసుకుంటాను. Praise the lord. ఏం చెప్పాను? కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కన్నీళ్లు పెడితే వాటిని తుడవాలి. తనకు తాను సుఖపడితే తప్పు కాకున్నా తనకు చేతనైనంత వరకు తన మీద ఆధారపడ్డ వాళ్ళని సంతోషపెట్టడం గొప్ప ధన్యత బాబు అంట అంటది ఆమె. అంటే ఈ మనవడితో మనవడి పుట్టినరోజుకు పాట పాడుతూ కొడుకు కౌంటర్ వేస్తుంటది. ఒరే గాడిదా, నువ్వు అందలంలో కూర్చున్నావురా, నువ్వు మేడ మిద్దెల్లో బతుకుతున్నావు, మేము బికారోళమే కావచ్చు, కానీ మాకు కూడా ఆశ ఉంటుందిరా, నీ చేతి ముద్ద తినాలని, నీ చేత సేవ పొందాలని, మా అబ్బాయి గొప్పవాడయ్యాడని మేము కూడా చూసి ఆనందపడాలనుకుంటాంరా వెధవాయ్, నువ్వేమో అసలు మమ్మల్ని వదిలేసి నీ ఇష్టం వచ్చినట్టు ఆనందపడుతున్నావు అని ఈ పాటలో కౌంటర్ ఇచ్చిద్ది. చుక్కలు వెయ్యేందుకు ఒక్క చంద్రుడే చాలు, తన వారిని బ్రతికించే తనయుడు ఒక్కడే పదివేలు అని ఆ పాట మొత్తం కొడుకు దరువే దరువు. నన్ను చాలా ఆలోచింపజేసింది. అది యేసు ప్రభు జీవితంలో నేను చూశాను. దాదాపు ముప్పై సంవత్సరాలు తన కోసం తాను బ్రతకలేదు, కుటుంబం కోసం, బాధ్యతలు నెరవేర్చడం కోసం నా యేసయ్య బతికాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.